నమస్కారం. భీమ్గల్లోని ప్రధాన సమస్య అయిన భీమ్గల్ మార్కెట్ని మన ఉన్న veg and non veg market ప్లేస్లకు shift చేయాలని చెప్పి ప్రజలందరి కోరిక మేరకు సర్వసమాజ్ కమిటీ గతంలో చెప్పిన మాదిరిగా ఇక్కడ అంటే షిఫ్ట్ చేయాలని చెప్పి అన్ని వసతులు కల్పించాలని చెప్పి ఇదంతా క్లీన్ చేపించడం జరుగుతుంది. సర్వసమాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఇదంతా క్లీన్ చేసి ఇక్కడ ఉన్న అన్ని షాపులని, ఇక్కడ ఉన్న అన్ని మార్కెట్లని, కూరగాయలని, పండ్ల బండ్లు అన్నీ ఆల్మోస్ట్ ఎవ్వరు కూడా ఫుట్పాత్ల మీద, డ్రైన్ల మీద ఎవ్వరు అమ్మినా కానీ వాళ్ళని ఉపేక్షించేది లేదు. ఏ బండి, ఏ తోపుడు బండి అయినా, ఏ బండి అయినా కానీ ఫుట్పాత్ల మీద ఉండి అమ్మాలంటే మాత్రము మేము మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ గమనించాలా, ఎవరైతే డ్రైన్ల మీద ఎక్కడైనా చెడు పదార్థాలు ఉన్న దగ్గర అమ్మే వ్యక్తుల దగ్గర ఎవ్వరు కూడా ఏం కొనద్దు, ఏం చేయొద్దు. కావున ప్రజలందరూ గమనించి ఎక్కడైతే మన మౌలిక సదుపాయాలు కల్పిస్తారో అక్కడనే ప్రజలందరూ మార్కెట్కి వచ్చి కొనుక్కుంటేనే ఇక్కడ మార్కెట్ అనేది డెవలప్ అవుతుంది. కావున ప్రజలందరూ దీనికి కూడా అంటే ఫస్ట్ అమ్మేవాళ్ళు వ్యాపారస్తులు కాదు, ప్రజలు సహకరిస్తే వ్యాపారస్తులు సహకరిస్తారు. కావున ప్రజలందరూ ఇక్కడికి రావాలా. మన ఇది ఎక్కడంటే భీమ్గల్లోని పాత మన పోలీస్ స్టేషన్ ఎదురుగా మన పాత ఎంఆర్ ఆఫీస్ గ్రౌండ్ ఇక్కడ అంతా ఉంటుంది. మనకు కొన్ని రోజులలో మార్కెట్ కూడా అదంతా షెడ్డు గిట్ల అయిపోయినాక ఆ మార్కెట్, ఈ ఓపెన్ గ్రౌండ్, ఇక్కడ ఉన్న ప్లేస్ అంతా మనం మార్కెట్కి వాడుకోవచ్చు. కావున ప్రజలందరూ గమనించి ఏం కొనుక్కోవాలన్నా కానీ భవిష్యత్తులో ఇక్కడికి వచ్చి ఇక్కడనే కొనుక్కునేటట్టు మీరు మోటివేట్ చేస్తే అంటే వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు ప్రతి వ్యాపారస్తులు కూడా ఇక్కడనే అమ్ముకుంటారు. కావున ప్రజలందరూ గమనించి దీనికి అందరు సహకరించాలా. విలేజ్లో ఆల్ పార్టీ, ఆల్ లీడర్సు ప్రతి ఒక్కరు సహకరించి చేస్తేనే ఈ యొక్క కార్యక్రమం ముంగడిపోతుంది. కావున తెలియజేస్తున్నాను, అందరు సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
అది పిండి కొద్ది.
అరే పెట్టుకొని అమ్ముకునేటోళ్ళని కూడా మనం అడ్డుపడద్దు. కాబట్టి దీనికి ఆల్ పార్టీస్ ప్రతి ఒక్కరు సహకరించి అందరు రాజకీయ నాయకులు దీనికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. అంటే ఇక్కడికి అందరూ మార్కెట్ అటు ఫిష్ మార్కెట్ ఇచ్చినాము, అటు అంటే ఎవరు ఎక్కడన్నా కానీ అంటే ఒక సిస్టమేటిక్ గా రోడ్డుకి మొత్తం పార్కింగ్ అంతా ఫ్రీగా ఇడిసబెట్టి లోపలంతా ప్రజలు మార్కెట్ పెట్టి అమ్ముకుంటే ప్రజలకే బాగుంటది. దీనికి గేటు అంటే పందులు కుక్కలు రాకుండా మొత్తం కాంపౌండ్ వాల్ చేసి దీన్ని అంతా శానిటైజర్ చేపించి మురము మనం అంత వేసినాం అనుకో, భవిష్యత్తులో మనం కొనే కూరగాయలైనా, కొనే జిమ్మలైనా, కొనే చికెన్ అయినా, మటన్ అయినా, ఇంకో పండ్ల బండ్లైనా ఏవైనా కానీ మంచిగా ఉంటాయి. ఆ దుమ్ము రోడ్ల మీద కొని ఆ దుమ్ము పడ్డ పన్ననే తినుకుంటా ప్రజలందరూ ఆరోగ్యంగా నష్టపోతారు. కావున ఈ నిర్ణయానికి సర్వసమాజ్ కమిటీకి అందరూ సహకరించవలసిందిగా తెలియజేస్తున్నారు.
భీమ్గల్ ప్రజలకు నమస్కారం. నేను గంగపుత్ర సభ్యుడిని, గంగపుత్ర సంఘం నుంచి మాట్లాడుతున్నా. ప్రతి ఒక్క సభ్యుడు ఇక్కడ మేము పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇక్కడ మార్కెట్ ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి చేపలు కొనాలని చెప్పేసి తెలియడం జరుగుతున్నది. ఎక్కడైనా కానీ బయటగా డ్రైనేజ్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ చేపలు అమ్మితే కొనకండి. ఇక్కడ ప్రజల సౌకర్యార్థము ఇక్కడ మంచిగా ఇక్కడ మొరం పోసుకొని మంచి చేపలు అమ్ముతున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మార్కెట్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి చేపలు కొనాలని చెప్పేసి సోమవారం అయినా ఎక్కడైనా కానీ కూడా సోమవారం మార్కెట్ కూడా ఇక్కడనే ఉంటుంది.
సోమవారం సుగా ఇక్కడనే అమ్ముతున్నాం. ఇక్కడనే మొత్తం
ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
రోడ్ల మీద ఓళ్ళు అమ్మరాదు. ఇక్కడ గంగపుత్ర సంఘం నుంచి ఊరు మీద ఫేమస్లు కానీ అంతా మా భీమగల్ కమిటీ చెప్పిన కాబట్టి మీది ఇక్కడ అమ్ముతున్నాము.